నా పేరు సుంకర ధనలక్ష్మి మాది బర్మా క్యాంపు ఆ రోజుల్లోని రెండు వేల పదిహేడులోని చంద్రబాబు నాయుడు ఐఎంలోని మాకు లోన్ ఇస్తే ఇల్లు కట్టుకున్నాం అది ఇప్పుడు ఇల్లు కట్టి ఇప్పుడు నాలుగు ఐదు సంవత్సరాలు అయిపోయింది కరెక్ట్గా ఇదే నెల మాకు గృహప్రవేశం అయ్యింది అదే నెల నా బాబు గెలిసాడు ఆయ మాకు లోన్ వచ్చింది ఆ చంద్రబాబు నాయుడు దిగిపోయిన తర్వాత ఆ యాభై వేలు పడ్డాయి ఆ చంద్ర రాయి ఉంటుంది కదా బాబా రాయి తీసిమని చంద్రబాబు నాయుడుది ఏంటంటే దాని పేరు చ తెలుగుదేశం తెలుగుదేశం తీసేసి వైసీపీ వాళ్ళది పెట్టండి కాగితం రాసి పెట్టండి మేమే ఇల్లు ఇచ్చినట్టు మేమే చేసినట్టు మేమే డబ్బులు ఇచ్చినట్టు అన్నీ మీరే చే మీరు చేసినట్టు చేయండి డబ్బులు పంచారు కదా బాబు డబ్బులుగా రమ్మన్నారు మీరు రమ్మన్న మా ఇంటికి మాకు నచ్చదు మా ఇంట్లో మాకు గొడవలు అయ్యే వాళ్ళకి మాకు మన కొట్టారు కదా బాబు నిన్న నిన్న కొట్టారు కదా నేను చాలా మట్టుకు చాలా దెబ్బలు కొట్టారండి రుతుపుణాన్ని తిట్టారండి రాయలు దాడి చేశారు తాగేసి వచ్చి ఇంటి మీదకి వచ్చి కొట్టు దగ్గరికి వచ్చి కైని కావాలని అడిగినట్టు అడిగి పిల్ల చిన్నపాప చెయ్య అమ్మాయి కడుపుతుంది ఈ అమ్మాయి చేపట్టుకొని అవుతుంది దేనికిలా కూడా చేపట్టుకోని అవుతున్నాను అడిగినందుకు మా పాప మీద నా మీద వాళ్ళ పిన్ని లోకేష్ భూలోక ఆశ భాస్కర్ సాయి వైసీపీ నాయకులు ఇలా అంతా ఇదంతా వైసీపీ వైసీపీ నాయకులు అది దౌర్జన్యమండి మేము చెప్తున్నాం మాకు న్యాయం జరిగినట్టు చూడండి ఆ పోలీస్ స్టేషన్లో పోలీసులు కూడా ఒక్కడే ఉన్నాడు ఒక్కడే ఉన్నాడు అంటున్నాడు కానీ ఆ తగ్గిన ఐదు తీసుకురావట్లేదు బాబు నాకు ఇంత కణం అయిపోయింది ఇంత నంగులాలు ఇరవై ఒక కుట్టుకో అంటుంది నాకు ఇరవై ఒక కుట్టు పడింది నా ఒక ఎనిమిది కుట్లు నా కొడుకు ఏడు కుట్లు నాకు కొడుపుతో ఉండి గర్భిణి పిల్లల మీద కలబడిపోయింది నా చిన్న కూతురు మీద మాకు ఏంటి చంపేస్తారా మనుషుల్లో బతుకుతున్నారు రాక్షసులు బతుకుతున్నావా ఇదేమి అసలు ఆంధ్ర ఏ విశాఖపట్నం వైసీపీ నాయకులకో నమస్కారం ఆడ దిగిపోవాలా మళ్ళీ నాయ వస్తుంది